తనను కన్న తల్లిని ఎలా సంబోధించాడో, ఎలా పిలిచాడో, ఒక పతితను, ఐదుగురు భర్తల్ని మార్చి ఆరో వాడితో సహజీవనం చేస్తున్న పతితను అదే సంబోధన. ఎక్కడ దొరుకుతాడండి ఇలాంటి దేవుడు? గౌరవింపతగిన వాడిని ఎవడైనా గౌరవిస్తాడు. గౌరవింప తగని గౌరవించిన వాడే కదా గౌరవప్రదమైన వాడు. ఎవడు గొప్పవాడు? క్షమించడానికి వీల్లేని వాడిని క్షమించడమే కదా క్షమంటే. ప్రేమించడానికి అర్హత లేని వారిని, ప్రేమ పొందడానికి అర్హత లేని వారిని ప్రేమించడమే కదా ప్రేమ అంటే. ఏది గొప్పతనం? ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, లేదా ఒక చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ నడిచి వస్తే మీరు అందరూ లేచి నిలబడతారు. అది గొప్పేం కాదు. కానీ గౌరవింప తగని వాణ్ణి గౌరవిస్తామే, అది కూడా భగవంతుడే.